వార్తలు సమర్పిస్తున్నవారు
Geetha School Toopran. Visit our Geetha School and contact for admissions. Nine four nine zero two double four three six two.
ఎలాంటి అనుమతులు లేకుండా వరి విత్తనాలు తయారు చేస్తున్న గోడంను సీజ్ చేసిన సంఘటన మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మాసాయిపేటలో చోటు చేసుకుంది. మండల వ్యవసాయాధికారి ఝాన్సీ తెలిపిన వివరాల ప్రకారం నకిలీ విత్తనాలను తనిఖీల భాగంగా గోడాంలు తనిఖీలు చేస్తుండగా మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో గోదాంలో ఎలాంటి అనుమతులు లేకుండా రెండు వందల అరవై క్వింటాళ్ల వరి విత్తనాలు తయారు చేస్తున్నారు. ఆ గోదాముకు ఎలాంటి లైసెన్సు, బోర్డు, సరైన ధ్రువపత్రాలు ఇలాంటి అనుమతులు లేకుండా విత్తనాలు తయారు చేస్తున్న గోడంను సీజ్ చేయడం జరిగిందన్నారు. కాస్టోడియం పర్మిషన్ కోసం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, గోదాం యాజమానిని కేసు నమోదు చేయడం జరిగిందని తెలిపారు.
ఇది చందాయిపేట రోడ్లో విత్తన తనిఖీలో భాగంగా సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అన్ని గోడౌన్స్ వెరిఫై చేస్తుండగా ఇది ఒకటి అనాథరైజ్డ్ గోడౌన్ కనిపించిందండి. లోపలికి వచ్చి చూస్తే వీళ్ళకి ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ మాకు ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ లేదు. ఇక్కడ అనాథరైజ్డ్గా ప్యాడీ సీడ్ ప్యాక్ చేయడం జరుగుతుంది. లోపల కొన్ని బ్యాగ్స్కి లేబులింగ్ ఉంది, కొన్నిటికి లేవు. సో మొత్తం అన్ని బ్యాగ్స్ సీజ్ చేసి డిపార్ట్మెంట్ తరపు నుంచి శాంపిల్స్ డ్రా చేసాము. ఇవన్నీ డిప హైయర్ అథారిటీస్కి కస్టడీస్కి పంపిస్తామండి. కస్టడీ పర్మిషన్ తీసుకుంటాము. ప్రస్తుతానికైతే ఇది సీల్ చేయడం జరిగింది. కరెక్ట్గా పంచనామా చేసి అలైడ్ డిపార్ట్మెంట్స్ని థర్డ్ పార్టీగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో వీఆర్ఎస్ని హెల్ప్ తీసుకొని పంచనామా డ్రా చేసాము. ఈ స్టాక్ అంతా కూడా అన్ఆథరైజ్డే, దీన్ని కస్టడీకి పంపించడం జరుగుతుంది. ఏంటండి అర్థం అయితే ఇక్కడైతే ఏమీ అలాంటి డీటెయిల్స్ లేవండి. మేబీ ఎల్లున్నా కానీ ఇప్పుడు వీళ్ళని ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. లేరు వాళ్ళు. సో అన్ఆథరైజ్డ్ అని చెప్పి మేమే సీల్ చేసాం.